నీకోసం ఎవడు తీస్తాడు సినిమాని? సినిమాకి ఉపయోగపడాలి. ఆడు ఏఆర్ రెహమాన్ అయినా ఇళయరాజా ఎవరికి కావాలి? హ్యాపీగా డబ్బులు సంపాదించుకునేది, కడుపులో నీళ్లు కదలకుండా డబ్బులు సంపాదించుకునేది ఎవడన్నా ఉన్నాడంటే ఆడు music director.
So Devi Sri Prasad and Thaman, so వీళ్ళిద్దరి కంపారిజన్ కనుక చూసుకున్నట్లయితే సో మీ అనాలిసిస్ ఏంటి?
ఇద్దరు కాపీ మాస్టర్లే. ఏమంటే పెద్దలు ఏముంది, ఇళయరాజాది ఎన్సైక్లోపీడియాగా వాడుకుంటాడు దేవి ప్రసాద్. అతను బొమ్మ పెట్టుకుని రికార్డింగ్ థియేటర్ నాకు చూపించాడు వాళ్ళ ఇంట్లో. వాళ్ళ ఫాదర్ నా బాగా ఫ్రెండ్ కాబట్టి గ్రామంలో మద్రాస్లో వెళ్ళినప్పుడు పెద్ద బొమ్మ పెట్టుకున్నాడు. కాకపోయినా ఇళయరాజాకి తెలివితేటలుగా కాపీ కొట్టగల సత్తా దేవిశ్రీ ప్రసాద్ ఉంది. డైరెక్ట్గా ఫార్ the French మన ఈజిప్షియన్ సాంగ్స్ కాపీ కొట్టేశాడు కాబట్టి అతను నల్ల దెబ్బ కొట్టారు. ఎవరిని? తమన్. అతను కూడా కొంతకాలం ద్వారా సెటిల్ అయ్యాడు. వీళ్ళందరికంటే ముందు కాపీ కొట్టేశాడు చెప్పేసి పాపం చచ్చిపోయాడు. చక్రీని అనేవారు పెట్టి అతను సీన్ కూడా పెట్టారు, బ్రహ్మానందం సీన్ పెట్టి నాగార్జున గోమే కొట్టడం ఎవరు ఆయన్ని పెట్టారు. పాపం అతను మనిషి పోయాడు. అందరూ మామూలుగా ఒరిజినల్ గా సంగీతం రావాలంటే వెస్ట్రన్ నోటేషన్స్ రావాలి, కర్ణాటక మ్యూజిక్ లో దిట్ట అయి ఉండాలి. ఈ రెండు కలిసి ఈస్ట్ అండ్ వెస్ట్ కలిసి కూడా ఆడుకోగల సత్తా ఉన్నవాడు ఎంఎస్ విశ్వనాథన్, ఇళయరాజా. వీళ్ళు దాని తర్వాత పుట్టుకో అనిరుద్ధ్ కూడా ఏమి రాదు. What does Anirudh knows? ఏదో మోడర్న్గా ఉంటే వింటున్న దాంట్లో రజనీకాంత్ బంధువు అయ్యాడు కాబట్టి అలా అలా ఎలివేషన్ అయ్యాడు. అది తెలియదే, ఆల్రెడీ ప్రోగ్రామ్ చేసి పెట్టాడు దేవరలో. రికార్డు కొట్టలేటి ఆల్రెడీ ప్రోగ్రామ్ చేసేసి ఒక బిట్ దరిద్రంగా ఉంది. Don't do that Mister Anirudh, do not do it. బాబాయ్ కోపం వచ్చినా కూడా చెప్తున్నాను, అందరి ఫ్రెండ్స్ కాబట్టి చెప్తున్నాను. Whatever it is, what what kind of music నీకు ఉంటుంది, మార్కెట్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది? రజనీకాంత్ సినిమా ఇస్తూ ఉంటుంది, kamal haasan సినిమా ఇస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి ఇస్తేనే సినిమా ఆడొద్దని విక్రమ్ ప్రూవ్ చేసింది. ఎవరి kamal haasan ఉన్న విద్వత్ అంతా కూడా సాపగతి పెట్టేసి వాళ్ళకి ఇచ్చాడు. లోకేష్ కనకరాజుకి ఆ సినిమా దరిద్రంగా ఉంటుంది, అది హిట్. దాని తర్వాత అందరూ కూడా మూసేసుకున్నాం నోరు. గన్లు పట్టుకెళ్ళిపోతా, గన్న కూడా పోయలేడు kamal haasan, అటువంటి గన్లు పట్టుకెళ్ళిపోతూ ఉంటాడు ఇతను అతని ఏజ్.
విక్రమ్
ఏంటిది ఎక్కడ ఇచ్చారు కథలు అయ్యి? నాకు చూపించండి, నాకు ఒకటి కావాలి, కోటి రూపాయలు ఇస్తాను, ఎవడిస్తాడు? ఇన్ని అన్యాచురల్, రియలిస్టిక్గా ఉన్నది ఉంటూ లాజిక్ మిస్ అవ్వకుండా ఉన్నది. ఈ మధ్యన పుష్ప ఎందుకన్నామంటే ఆ character comrade character, communist character, ఒక లేబర్ క్యారెక్టర్. లేబర్ అంటే పని చేసుకునేవాడు, నేను వేరే మీనింగ్ దాంట్లో అర్థమైంది మీకు. ఆ లేబరర్ క్యారెక్టర్ కాబట్టి బాగా క్లిక్ అయింది. అది అటువంటి వాడు డబ్బు సంపాదిస్తే ఎలా ఉంటుందో ఇల్లు పుష్ప టూలో చూపించాడు. సఫిస్టికేటెడ్గా ఉండదు అది, మీకు అర్థమైంది మీకు. ఆ లేడీస్ అలా కూర్చుని ఉంటారు, వీడు రంగురంగులు బట్టలు వేసుకోవడం, నాకు మూడు వస్తుంది అంటాం, ఈ టైప్లో అంతా నిన్ను బాగా తీశారు. మరి లాజిక్ మిస్ కాకుండా అది కొంచెం ఎక్స్ట్రా అయినా కూడా వాళ్ళకి అది ఎక్స్ట్రా తప్పు అనిపించదు. ఆ బ్యాక్గ్రౌండ్ లో పైకి వచ్చిన అర్థమైంది మీకు. సో అవన్నీ బాగా మెయింటైన్ చేశారు యాక్చువల్గా. ఒకసారి ట్రాక్ లో పడితే డైరెక్టర్ అలా చేయొచ్చు. ఇంక ఇలాగ తెలియకుండా ఏదో చేసేస్తే చూసేస్తారు, అది అది పెద్ద నాకు నచ్చలేదు తండేల గురించి. వీళ్ళిద్దరూ కంపేర్ చేస్తుంటే ఇద్దరు కదా ఒరిజినల్ ఏం కాదు ఇద్దరు.
ఇద్దరు ఒరిజినల్ ఇళయరాజాలేం కాదు, but experience makes men perfect. Experience will make you to understand what people wants. పీపుల్కి ఏం కావాలనేది వాళ్ళిద్దరికి కూడా కింద మీద పడి ఇద్దరే ఉంది. సినిమాలు వస్తే ఉంటుంది. Necessity is mother of invention. Cinema వస్తుంది, కొన్ని చూడాలి. ఏంటి చాలా చాలా కొన్ని వందల ట్రాక్స్ చూస్తే కానీ వీళ్ళకి మూడు రాదు. ప్లస్ లోకల్గా ఒక సినిమా ఒక పాట హిట్ అవ్వాలి, వైరల్ అవ్వాలి. ఇప్పుడు ఇదే మెయిన్, ఏది వైరల్ అవ్వాలి? ఒక ఐటమ్ సాంగ్. ఆ రోజులో ఐటమ్ సాంగ్ ఎవరినో ఒక వ్యాంప్ వేసుకుని అమ్మాయికి ఇచ్చేవాళ్ళు. ఈ రోజుల్లో ఏంటి, హీరోయిన్లకి ఇంకో సినిమాలో పెద్ద హీరోయిన్కి ఒక కోటి రూపాయలు ఇచ్చి పెడుతున్నారు. అది అది పాట హిట్ అవ్వాలి. మ్యూజిక్ డైరెక్టర్ యొక్క లక్షణం ఏంటంటే, ఒకటి బ్యాక్గ్రౌండ్ చేయడం కాకుండా ఓ నాలుగు పాటలు ఉంటాయి, అందులో ఒక పాట చాలా పెద్ద హిట్ అవ్వాలి, ఇంకొక ఐటమ్ సాంగ్ హిట్ అవ్వాలి. ఈ రెండు హిట్ అయితే అటు పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ కింద లెక్క ఇప్పుడు. అర్థమైందా? అవే కాన్సన్ట్రేషన్. చాలా ఈజీ డబ్బులు దోపడం మ్యూజిక్ డైరెక్టర్లు, చాలా హ్యాపీ. అసలు బెస్ట్ ప్రొఫెషన్ అది.
ఓకే.
మ్యూజిక్ మ్యూజిక్ డైరెక్టర్కి ఏ మ్యూజిక్ అంటే ఇష్టమైన వాళ్ళకి బెస్ట్ ప్రొఫెషన్ అది. ఏ గొడవ లేదు. నాలుగు రూముల్లో నా ఏసీ రూమ్లో కూర్చుని ఒక రికార్డింగ్ థియేటర్ పెట్టుకుని ఒక అందంగా కూర్చుని హ్యాపీగా డబ్బులు సంపాదించుకునేది, కడుపులో నీళ్లు కదలకుండా డబ్బులు సంపాదించుకునేది ఎవడన్నా ఉన్నాడంటే ఆడు మ్యూజిక్ డైరెక్టర్.
ఓకే.
క్లిక్ అవ్వ అవ్వాలి కానీ అవ్వడానికి అది ప్రయత్నించి ఒక్క పాట హిట్ చేయాలి. ఒక్క పాట చాలు. మరి అనిరుద్ధ్ ఒకే ఒక పాట హిట్ చేశాడు ఫస్ట్ లో. రజనీకాంత్ కూతురు డైరెక్ట్ చేసిన Kolaveri Kolaveri song cinema utter flop.
three
ఇక్కడ ఇంకో డేంజర్ సినిమా. ఇప్పుడు ఈ రోజుల్లో ఒక పాటలో నీ పల్లవి హిట్ అయితే కొన్ని లక్షల మంది రీల్స్ పెట్టేస్తున్నారు. సినిమా చూడరు, సినిమా చూడరు వాళ్ళు. వాళ్ళ వాళ్ళకు రీల్ అమ్మాయిలకి రీల్స్ కావాలంతే. చిన్నవాడు కానీ పెద్ద చెయ్యొచ్చు అని కానీ చేయకూడదని కానీ అందరి చిన్న పిల్ల చేస్తుంది ఫీలింగ్, అది ఫీలింగ్ అని ఎంత పిల్ల ఆ కింద కామెంట్లో అంతా బాగానే ఉంది కానీ ఈ చిన్న పిల్లల చేత మీరు అటువంటి పాటలు ఎలా చేయిస్తారు అని ఆవిడ ఆడవడం. కామెంట్లు పెట్టేవాడికి ఇంకా అనవసరం, వేస్ట్ వాళ్ళు. మీరు కామెంట్లు పెట్టకండి, వేస్ట్ వాళ్ళు అయిపోతారు. చిన్న లేదు పెద్ద ఎంత పిల్ల ఎక్కేస్తుంది గోడ మీద పడుతుంది. అందులో ఎలా చేస్తారో అలా అందులో ఎలా చేశారో అలాగే చేస్తున్నారు. వాళ్ళు ఏ విధంగా అయితే రిలీజ్ చేశారో ఒక సాంగ్ని ట్రైలర్లో దానికంటే బాగా చేస్తున్నారు. ఒక్క స్టెప్లు నేర్చేసుకున్నారు. చిన్నవాళ్ళు కానించి పెద్దవాళ్ళు కానించి ఇంకా పెద్దవాళ్ళ వరకు ప్రతి సాంగ్ హిట్ అవుతుంది. వాళ్ళు ఎంత సినిమాలు చూసేస్తారు అన్నారు చూడరు. అది వచ్చిన తర్వాత అది మామూలే, బాగుందా లేదా చూసిన తర్వాత సినిమా హిట్ అవుద్ది. ఇక్కడ ఏది హిట్ అయింది? సాంగ్ లో ఆ పోర్షన్ హిట్ అయింది. ఏఆర్ రెహమాన్కి అది ఉండేది కాదు.
ఏఆర్ రెహమాన్ వేరే వాళ్ళు సుఖ్వీందర్ సింగ్ ఎక్కడన్నా మంచి సాంగ్ చేసుకుంటే కూడా కొంటున్నాడట. ఇది చాలా కాలం నుంచి విన్నాను నేను.
ఓకే.
అతను కొన్ని కొన్ని ట్రాక్స్ కొని వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చేసి దాన్ని దాన్ని ఇంప్రూవైజ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే స్టఫ్ అయిపోయింది. మంచి మ్యూజిక్ డైరెక్టరే, ఆ సినిమాకి ఉపయోగపడుతుంది. నువ్వు పాటలు ఇవ్వటమే సంవత్సరానికి ఇస్తావు, అప్పుడో పాట అప్పుడో ట్రాక్ అప్పుడో ట్రాక్ అను.
ఓకే.
ఈలోగా సినిమా దాంతో వెయిట్ చేసి షూట్ చేస్తారు, సినిమా దొబ్బుద్ది. ఈ పాట ఎప్పుడు హిట్ అవుతుంది? మూడు సంవత్సరాల తర్వాత. అంటే నీకోసం తీస్తున్నాడు అనమాట మీ సినిమా, నీకోసం ఎవడు తీస్తాడు సినిమాని? సినిమాకి ఉపయోగపడాలి. ఆడు ఏఆర్ రెహమాన్ అని ఇళయరాజా ఎవరికి కావాలి? సినిమాకి ఉపయోగపడాలి. అది ఇప్పుడు పోయి సినిమా పాట హిట్ అవుతుంది ముందే. అది గమనించి మన ఈ మధ్యన తను కూడా ఒక సాంగ్ హిట్ చేశాడు. అంటే మనసు పెడితే చేయొచ్చు.
అవును.
ఎవడో ఎడిటర్ మోహన్ గారు అబ్బాయి ఆ సేమ్ అతనికి పెట్టాడు, అదే కంబ్యాక్.
జయం రవి.
లేకపోతే ఈ మిగతా ఇతని తర్వాత వచ్చిన వాళ్ళందరూ డామినేట్ చేశారు. దేవి ప్రసాద్ అని వీళ్ళందరూ అని చక్రి అని what ever it is, Chakri కాదు ఎవరు తమన్ అని వీళ్ళందరూ డామినేట్.
తమన్.
అనిరుద్ధునే అనిరుద్ధ్ ఒకడు, అనిరుద్ధులో ఇంకా మెచ్యూరిటీ రాలేదు. ఏదో సాంగ్ చేసాడు తను, ఒక సాంగ్ పాడినట్టున్నాడు దేవరాలో ఎందులోనో, అది బాగానే ఉంది, ఫెరోషియస్గా ఉంది. కానీ ఇంకా పడలేదు, ఇంకా బాగా పడాలి. దానికి బ్యాక్గ్రౌండ్ కూడా బాగుంటలేదు. బ్యాక్గ్రౌండ్ ఏదో ప్రోగ్రామ్ చేసేసి పెట్టేస్తున్నాడు. దేవరాలో అలా పెట్టాడు. అది ఇక్కడ చాలా మందికి ఏం తెలియవు. అలాగంటే ఇక చాలా తెలుసు, మోహం ఒకరు కొడతాను. నాకు తెలిసినంత నైంటీ పర్సెంట్ పీపుల్ చాలా తెలియదు. నేను స్టడీ చేశాను, ముప్పై ఏడు సంవత్సరాలు ఇళయరాజాని స్టడీ చేశాను. అందుముందు ఆర్డి బర్మన్. నాకు మ్యూజిక్ is life. అంచేత ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి ఇద్దరు మంచి మ్యూజిక్ డైరెక్టర్ అంటే లేటెస్ట్గా వచ్చిన new flicks, new new guys అంతే తప్పితే పెద్ద ఇది చేయలేదు.
okay.
విద్యాసాగర్ మంచి మ్యూజిక్ డైరెక్టరే, నేను ఇవ్వలేకపోయాను. నా బాగా ఫ్రెండ్ నాకు అతను. నేను ఇళయరాజు ఉంటే నేను ఎలాగే ఉండరా అనేవాడు, నా బాగా ఫ్రెండ్ అతను. నువ్వు మంచి పాట పాడలేడు, స్వరం లేదు అతను, దీని మీద దీని మీద మాడతాడు.
అవును చెప్పారు ఇంతకుముందు.
మరి ఎటువంటి మ్యూజిక్ ఇచ్చాడు? రా రా ఇచ్చాడా? ఈ రోజు కూడా పాడుకుంటారు రీల్స్లో అది.
అవును.
తర్వాత ఏమో బ్రహ్మాండమైన పాటలు మలయాళంలో ఇచ్చాడు. అతను రెండు మూడు ట్రాక్స్ కూడా.